హలో GodhavariMscVaala వ్యూవర్స్, ఈరోజు మనం పెడన మండలంలో ఉన్న బ్రహ్మపురం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు శ్రీ రామలింగ చౌడేశ్వరి అమ్మవారు. ఈ ఆలయాన్ని భజనగుడి కూడా అంటారు. ఈ అమ్మవారికి విజయదశమి రోజున నాగశూలలతో జాతర చేస్తారు. అలాగే ఆలయంలో ఉండి చెక్కతో తయారు చేసిన అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువెళతారు. అమ్మవారు వెనుక వస్తుంటే ఎదుర నాగశూలలు వేస్తూ ఉంటారు. ఈ అమ్మవారి జాతరలో చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా, ఆడ మగ అనే భేదభావం లేకుండా నాగశూలలు వేసుకుంటారు. సాయంత్రం ఎనిమిదిన్నరకి మొదలైన ఈ నాగశూలలు ఉదయం ఐదు గంటలకు ముగుస్తుంది. చిన్న ఇంజెక్షన్ చేయించుకోవడానికే భయపడిపోతాము. అలాంటిది నాగశూలలు గుచ్చుతుంటే వాళ్ళకి బాధ లేదు. అలాగే గుచ్చిన చోట ఒక చుక్క రక్తము లేదు. అంటే అర్థం చేసుకోండి, అమ్మవారి మహిమ ఉందో లేదో మీ ఊహకే వదిలేస్తున్నాను.